హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఒక మంచి బ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. కంపల్సరీ వీడియో అయితే పూర్తిగా చూడండి. అప్పుడే నేను ఏం వర్క్ చేశాను, మీతో ఏం మాట్లాడాను, ఆ డీటెయిల్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అండి. నేను లేవగానే వీడియో స్టార్ట్ చేశాను. వాతావరణం అయితే ఫుల్ కూల్గా ఉందన్నమాట. ఉదయం లేవగానే భలేగా ఉంది, అందుకని వీడియో అయితే షూట్ చేశాను. ఇంకెక్కడ వచ్చేసి తర్వాత అండి, అంటే ఇంకా లేచి వీడియో షూట్ చేసి ఇంకా మంచాలు తీసి బక్కల అదే ప పడుకుంటాం కదా, పక్కలు అవన్నీ తీసేసి మంచాలన్నీ తీసి అంట్రుద్ది బట్టలు ఉతికి అన్ని పనులు అయితే చేశాను. ఇంకా ఆ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి బ్రష్ చేశాను. బ్రష్ చేసిన తర్వాత ఇంకా వీడియో అనేది కంటిన్యూ చేశాను అనమాట. ఇక్కడైతే బయట అయితే పిల్లలు సైకిల్ తొక్కుతున్నారు. ఇంకా హస్బెండ్ పక్కన వేరే వాళ్ళు ఉంటారు కదా మామూలుగా జనాలు, ఇంకంతా బయట ఉన్నారనమాట. ఇంకా ఈరోజు అయితే టిఫిన్లోకి వచ్చేసి పులిహోర అయితే చేశాను. నైట్ అన్నం చాలా వండాను, వండితే కొంచెం మిగిలిందనమాట, తినలేదు. అయితే కొంచెం మిగిలేసరికి ఇంకా వేడన్నం వండి అది అది మొత్తం మిక్స్ చేసేసి నిమ్మకాయలు తెప్పించి పులిహోర అయితే చేశాను ఈరోజు. అన్నం ఉంది కదా పడేయడం ఎందుకు, ఇప్పుడు బియ్యం అనేది ఎంత కాస్ట్ ఉంటుందో తెలిసిందే కదా. బియ్యం కొనాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. అదొకటి లేని వాళ్ళు ఎంత అన్నం అన్నం లేక చనిపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మనమైతే వేస్ట్ చేయకూడదు. అన్నం మిగిలితే ఎవరికన్నా ఇచ్చేయాలి, లేదంటే కనీసం మనమన్నా పులిహోర అయినా తిని అట్లా పడేయకుండా అయితే ఉన్న ఉండాలన్నమాట. అట్లా ఇంకా అన్నం పడేస్తే ఏమొస్తుంది అనేసి నేను పులిహోర అయితే కలిపి చేశాను. లేదంటే ఎవరికన్నా ఇచ్చినా సరిపోద్ది అట్లా, కాకపోతే పడేయకూడదు. ఇంకా అది నా మైండ్ సెట్ అనమాట. ఇంక ఇక్కడైతే ఈ గాజులు చవలై అట్లా అమ్మడానికి వస్తారు కదా, ఆమె అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు అందరూ. యాక్చువల్గా ఇంకా నేను నార్మల్గా రోల్డ్ గోల్డ్ పట్టీలు ఉంటాయి కదా, అంటే ఏమంటారు రాగి టైపు వేడి తగ్గిద్ది అంటారు కదా, ఇంకా అట్లా తీసుకున్నాము. ఒకసారి ఏమన్నా డిజైన్స్ బాగుంటే అయ్యన్నా, లేదంటే వెండి టైప్ ఉంటాయి కదా సిల్వర్ పట్టీలు, అవన్నా ఏదో ఒకటి ఒక డిజైన్ అనేది మంచిగుంటే తీసుకుందామని చూశాను. ఇంకా వేరే వాళ్ళు కూడా ఉంటారు కదా ఇంటి పక్కన జనాలు అందరూ, ఇంకా నాంతాడు అవన్నీ చూస్తున్నారు. అంటే వీళ్ళ దగ్గర ఏంటంటే కొంచెం బాగుంటాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది, క్వాలిటీగా ఉంటాయి అన్నట్టు ఆమె వెళ్తుంటే పిలిచారు.
బట్ ఏమీ సెట్ అవ్వలేదు నేనైతే, ఎందుకంటే కాస్ట్ అయితే చాలా చెప్తున్నారండి, ఫుల్ కాస్ట్ చెప్తున్నారు. అవేం మన ఎండి పట్టీలు కాదు కదా, బంగారు వస్తువులు కాదు కదా, నార్మలే కాబట్టి. కాకపోతే ఇంకా అవి కూడా ఫుల్ కాస్ట్ అయితే చెప్తున్నారు, అందుకని నేనైతే తీసుకోలేదు. యాక్చువల్గా ఏమన్నా సెట్ అయితే పట్టీలు తీసుకుందామని అనుకున్నాను, బట్ చాలా కాస్ట్ అయితే చెప్తున్నారు, ఇంక అందువల్ల నేను తీసుకోలేదు. ఇంకా పక్కనైతే నాంతాడు ఆమె తీసుకుంటుంది, మరి ఆమె తీసుకుందో లేదో నేనైతే చూడలేదు. ఇంక నేను ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఫుల్ హీట్ అనమాట ఎండ, అంటే మార్నింగ్ చల్లగా ఉంటుంది, ఇంకా తొమ్మిది ఇంటికాంచి స్టార్ట్ చేస్తే ఇంకా ఎండ వస్తూ ఉంటుంది, గంట గంటకి పెరుగుతూనే ఉంటుంది కదా ఎండ అయితే. ఇంక ఇక్కడైతే ఒకటి పెద్ద మంచం ఉంది కదా, అయితే నేను తీయలేకపోయాను, అంటే చాలా బరువు ఉంటుంది కదా ఇంక అందుకని. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలైతే జామకాయలు అయితే తింటున్నారు, అంటే పక్కింటి వాళ్ళు అయితే ఇచ్చారనమాట జామకాయలు, భలే ఉన్నాయి. ఇంకా మా చెట్టుకి ఏంటంటే చిన్న పిందెలు అవి సరిగా లేవు, అప్పటికి కొంచెం పెంచుతున్నాము కనిపించిన వరకు అయితే. ఇంకా చిన్న పిందెలు కదా మా అయితే ఇంకా తినడానికి రాలేదు. ఇంకా అవి పక్కింటి వాళ్ళు అయితే జామకాయలు ఇచ్చారనమాట, భలే ఉన్నాయి. ఇంక నాకైతే ఇంక తినాలనిపించలేదులేండి, పిల్లలకైతే ఇచ్చాను, పిల్లలకి ముక్కలు కోసి ఇచ్చాను, వాళ్ళైతే తిన్నారు. ఇంకా అట్లా అనమాట. ఈరోజు మాది కర్రీ వచ్చేసి పాలకూర అయితే చేశాను. కా కాకపోతే కాయ అయితే చూడడానికి బాగుంది, కానీ కొంచెం చప్పగా అయితే ఉందండి, అంత టేస్ట్ అనిపించలేదు నాకైతే. పిల్లలకి ముక్కలు కోసి ఇచ్చాను కదా, ఒక ముక్క కొరికి చూశాను, ఒక ముక్క తిని అయితే కొంచెం చప్పగానే అనిపించింది. ఇంకా అదే అంటారు కదా, పైన పటాలం లోన లటారం అన్నట్లు అట్లా అనిపించింది. కొన్ని కాయలు అయితే చిన్న పిందెలైనా భలే తీయుంటాయి, కొన్ని ఏమో ఎంత పెద్దగా ఉన్నా కానీ సప్పగా ఉంటాయి అట్లా. ఇంక ఇది చెప్పాను కదా పాలకూర ఈరోజు మాది స్పెషల్ అని, మా నాన్నగారు అయితే పాలకూర అయితే తెచ్చారు. ఇంకా నాకు అనిపించింది, అంటే నాకనే కాదు జనరల్గా చెప్తున్నాను, ఆకుకూరలు కూడా చాలామంది ఇష్టపడరు, కానీ ఆకుకూర కూడా చాలా హెల్త్కి మంచిదన్నమాట. అది అందరికీ తెలిసిందే, మళ్ళీ ప్రత్యేకంగా నేను చెప్పేది ఏం లేదు. మళ్ళీ మాకు తెలియదా ఆకుకూరలు తింటే హెల్త్కి మంచిదని నువ్వు స్పెషల్గా చెప్పాలా అని నన్ను తిట్టుకోవద్దు, జస్ట్ ఏదో ఒక మాట చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అంతే. అంటే ఇప్పుడు మనం మటన్లు, చికెన్లు, ఎగ్స్ ఇవన్నీ తింటాము, అవి హెల్త్కి మంచిది, బలాన్ని ఇస్తాయి. అలాగే వాటితో పాటు ఆకుకూరలు కూడా తినాలి. మెయిన్ ఏంటంటే మనం పిల్లలకి అలవాటు చేయాలి, ఎందుకంటే పిల్లలు ఆకుకూరలు అంటే వాళ్ళు మా మేము తినము అదేంటి ఆకులు అంటే చాలా వరకు అయితే పిల్లలు తినరు.
కొంచెమందికి పిల్లలకనే కాదు పెద్దలకు కూడా ఇష్టం ఉండదు. కానీ మంచిగా ఫ్రై చేసి, అంటే పచ్చి వాసన లేకుండా, ఆకులు ఆకులు పసర వాసన అట్లా లేకుండా మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసి ఆ పచ్చి వాసన లేకుండా చేస్తే మంచిగా టేస్ట్ ఉంటుంది. ఈరోజు నేను చేశాను పాలకూర, సూపర్ టేస్ట్ వచ్చింది. నాన్న, తమ్ముడు, హస్బెండ్, పిల్లలు కూడా తిన్నారు, బాగుంది అన్నారు. ఇంకా అట్లా అనమాట. పిల్లలకి నచ్చే విధంగా చేస్తే కంపల్సరీ తింటారు, అప్పుడు హెల్త్కి మంచిది. ఇంకెప్పుడన్నా ఆకుకూరలు చేసినా కానీ వాళ్ళు వద్దనకుండా తింటారు. అట్లా మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే పెద్ద అయినాక కూడా కామన్గా తింటానే ఉంటారు. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే టీ తాగుతున్నాను, అంటే మార్నింగ్ కదా. ఇప్పుడు ఎన్ని పనులు చేసినా ఎంత ఉన్నా కానీ ఒక కప్పు కాఫీ కానీ ఒక కప్పు టీ కానీ తాగకపోతే నాకు రోజంతా ఎలానో ఉంటుంది. ఇంకా తలనొప్పి వచ్చినట్లు అనిపిస్తుంది, అరే ఈరోజు టీ తాగలేదు అనిపిస్తుంది. ఇంకా టీ అంటే అట్లా ఫ్యాన్ అయిపోయాను. దగ్గర దగ్గర మూడు నాలుగు సంవత్సరాల నుంచి అయితే టీ చెప్పాను కదా ఆల్రెడీ ఇంతకుముందు. ఇంతకుముందు స్టార్టింగ్ అంటే నాకు టీ అలవాటు లేదు, పాలు తాగేదాన్ని. బట్ ఇప్పుడు రీసెంట్గా టీ అయితే అలవాటు అయింది. ఇంక ఇప్పుడైతే ఒకరోజు టీ లేకపోయినా ఉండలేను, అబ్బా ఈరోజు టీ తాగలేదు అనిపిస్తుంది అనమాట. ఇంకా అట్లా ఇంకా వేడైతే స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఇంకా పన్నెండు దాటిందంటే ఇంకా బయట కూర్చోలేము, ఎందుకంటే ఎండ వడగాలి కదా. అసలు ఈ మూడు నాలుగు రోజుల నుంచి అయితే ఇంకా ఫుల్ ఎండలు వస్తున్నాయి. మొన్న మొన్న కొంచెం లైట్గా వర్షాలు పడ్డం, మబ్బట్టడం, వర్షాలు పడ్డం, గాలి దుమ్ము లేవడం అట్లా జరిగింది. కానీ మీరు గమనించినట్లయితే ఈ నాలుగైదు రోజుల నుంచి అయితే ఫుల్ ఎండ. ఇంకెక్కడ వచ్చేసి మా చిన్న బాబు అయితే మంచం చాటును దాక్కున్నాడు. ఇంకా అదే చిన్న వీడియో అయితే తీశాను. అంటే సైలెంట్గా చూస్తూ ఏదో పేపర్ చదువుకుంటున్నాడు, నేను వీడియో తీశానని వాడు ఏడుస్తున్నాడు, ఎందుకు తీస్తున్నావు తీయొద్దు అనేసి ఏడుస్తున్నాడు అనమాట. ఇంకంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Yamuna Vijayawada ammayi నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. అంట్లు కడిగేసి, బట్టలు ఉతికేసి, ఇంకా మొత్తం ఊడ్చి అన్నీ చేశాను. ఇంకా అవన్నీ షూట్ చేద్దాం అనుకున్నాను. ఇంకా బట్టలు ఉతకడం, అంట్లు రుద్దడం అట్లా చాలాసార్లు చూసారు కదా, మళ్ళీ చూసిన వీడియోలే మళ్ళీ చూస్తే మీకు బోర్ అనిపిస్తుంది కదా. ఇంక అందుకని ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా పనులన్నీ అయిపోయాయి. పనులన్నీ అయిపోయిన తర్వాత మొహం కడుక్కొని ఇంకా టిఫిన్ అయితే చేసే ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇంకా టీ అయితే తాగాము.
ఇంకా మా హస్బెండ్ ఇప్పుడే అన్నం అయితే తిన్నారు. ఇంకా నేనైతే టీ తాగాను ఇప్పుడే. ఇంకా కర్రీ అయితే చేయాలి. పాలకూర చెప్పాను కదా, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి పాలకూర అనమాట. ఇంకా పాలకూర అయితే కట్ చేసి పెట్టాను. కట్ చేసి పాలకూర ముక్కలు కట్ చేస్తారు కదా ఆకులు, ఇంకా అట్లా కట్ చేసి కడిగేసి పెట్టాను. ఇంక ఇప్పుడైతే తాలింపు వేసి కూర చేయాలి. ఇంకా అదండి. ఇంకా నా వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇందాక పట్టీలు చవలై అవి అమ్మే ఆమె వచ్చింది కదా, ఏ పట్టీలు తీసుకుందామని చూశాను నార్మల్గా. అయితే నాలుగు వందల యాభై చెప్తుంది పట్టీలు. అంత రేటు వద్దులే అని చెప్పేసి తీసుకోలేదు. ఆమె చాలా రేట్లు చెప్తుంది అస్సలు ఫుల్గా. ఇంకా నాలుగు వందల యాభై ఉండవు కదా, అంత నార్మల్ పట్టీలే కదా అవి, ఇంకంత అయితే కాస్ట్ ఉండవు. ఓకే అండి, నా వీడియోస్ నచ్చితే కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయగానే పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. Bye bye friends.